అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ఈ యాంటీ డ్రోన్ నిఘా వాహనం ఇంద్రజాల్ రేంజర్ దేశంలోనే తొలి వాహనం. హైదరాబాద్ చెందిన ఇజ్రాయెల్ డ్రోన్ డిఫెన్స్ కంపెనీ తయారీ ఏఐ ఆధారితంగా పనిచేసే వాహనము. ఇంద్రజాల్ రేంజర్ వాహనం ఆవిష్కరణ కార్యక్రమంలో సంస్థ సీఈఓ కిరణ్ రాజు తదితరులు. దేశ రక్షణ రంగంలో మరో మైలు పడింది. దేశంలో మొట్టమొదటిగా నిఘా వాహనం ఇంద్రజాల్. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఇంద్రజాల్ డ్రోన్ డిఫెన్స్ కంపెనీ తయారు చేసిన ఈ అత్యాధునిక యాంటీ డ్రోన్ వాహనం ఏఐ ఆధారంగా పనిచేస్తుంది. కదులుతూ ఉండగా డ్రోన్లను పసిగట్టడంతో పాటు వాటి గమనాన్ని పరిశీలించి మట్టు పెట్టగలదు. దేశ సరిహద్దుల రక్షణతో పాటు మాదక ద్రవ్యాలు అక్రమ రవాణాకు రవాణాను అరికట్టడంలో ఇవి కీలకం కానుంది. దేశ సరిహద్దు భద్రతా దళాలు వీటి సాయంతో ఇప్పటికే రెండు వందల యాభై ఐదు పాకిస్తానీ డ్రోన్లను కూల్చివేయడం విశేషం. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎన్ఎస్ ఐఎన్ఐ ఇటీవల డ్రోన్ల సాయంతో ఆయుధాలను దేశ సరిహద్దులు దాటించి భారత్లోకి సరఫరా చేసిన నేపథ్యంలో ఇంద్రజాల్ రేంజర్కు ప్రాధాన్యం పేరు పెరిగింది. డ్రోన్లను పసిగట్టి కూల్చేయగల ఆయుధ వ్యవస్థలను ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. కానీ ఇవన్నీ ఒక చోట స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే పనిచేయగలదు. ఇంద్రజాల్ డ్రోన్ డిఫెన్స్ తయారు చేసినవి మాత్రం దీనిని పూర్తిగా భిన్నం. కదులుతుండగానే ఎగురుతుండగా ఎగురుతున్న డ్రోన్లను గుర్తించగలవు. కృత్రిమ మేధతో ప్రమాదాన్ని అంచనా వేసి అవసరమైన సందర్భాల్లో వాటిని అడ్డుకొని కూల్చివేయగలదు. రక్షణ కవచాలు ఇంద్రజాల్ డ్రోన్ డిఫెన్స్ బుధవారం ఇంద్రజాల్ రేంజర్ వాహనాలను హైదరాబాద్లో ఆవిష్కరించింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఈఓ కిరణ్ రాజ్ మాట్లాడుతూ, ఇంద్రజాల్ రేంజర్ కూల్చే ప్రతి శత్రు డ్రోన్ దేశ అంతర్గత భద్రతను మరింత బలపరుస్తుంది. ప్రజలు ప్రాణాలు కాపాడుతుంది. స్వతంత్రంగా పనిచేయగల వ్యవస్థ వీటి సొంతం. ఫలితంగా భద్రతా దళాలపై పనిభారం తగ్గుతుంది. దశాబ్దకాలంగా పరిశోధనల ఫలితంగా ఇంద్రజాల్ రేంజర్ను తయారు చేశాం. ఏఐ, రోబోటిక్, అటానమస్ వ్యవస్థల మేళ ప్రత్యేకంగా అటానమస్ తెలిపారు. ఆర్మీ జవాన్ ఆఫీసర్, ఆర్మీ మాజీ commander retired lieutenant general Devendra Pratap Pandey మాట్లాడుతూ, యువతకు సురక్షితమైన దేశం అవసరం. అంతర్జాతీయ నెట్ వర్క్లను నీడ వీరిపై పడకుండా ఇంద్రజాల్ రేంజర్ వంటి టెక్నాలజీ యంత్రాలు మాత్రమే కాదు, మన పిల్లల, రైతుల భవిష్యత్తులో రక్షణ.